హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మన మొక్కలకు కావలసిన మంచి బలమైన పోషక ద్రావణం తయారు చేసుకుందాం. అదేనండి బయో ఎంజైమ్. ఆ బయో ఎంజైమ్ అందరికీ తెలిసిందే. మా మొక్కల కోసము నేనైతే బయో ఎంజైమ్ తయారు చేసుకుంటున్నా. ఇప్పటికే చాలా రకాలు తయారు చేసుకున్నాం. అది ఎలా తయారు చేసుకున్నాం అనేదే ఈరోజు వీడియో అనమాట. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అయితే ఈ బయో ఎంజైమ్ కోసము ఎన్ని రకాల పండ్లతోటైనా మనము తయారు చేసుకోవచ్చు అనమాట. అంటే తీయ పండ్లతోటి చేసుకోవచ్చు, పులుపు పండ్లతో చేసుకోవచ్చు, చేదుతో చేసుకోవచ్చు. చేదు అయితేనేమో చీడపీడలకు పనిచేస్తుంది, పులుపు అయితేనేమో మంచి పూత కాపు మీద ఉన్నప్పుడు ఇస్తే ఆ పూత రాలకుండా ఉంటుందన్నమాట. అలాగే కాయ సైజు పెరుగుతుంది, అలాగే కాయ షైనింగ్ కూడా ఉంటుంది. అలాగే తీపి బయో ఎంజైమ్ ఇస్తే ఏమవుతుందంటే మొక్క గ్రోత్ ఉంటుంది, పచ్చదనంతో నిగనిగలాడుతుంది. అలా మూడు రకాల ఎంజైమ్లు చేసుకోవచ్చు. అయితే మేమైతే ఈరోజు తీపి పండ్లతో చేసుకుంటున్నాం అన్నమాట. అయితే తీపి పండ్లు ఏంటివంటే పప్పాయ, బనానా, సపోటా ఇలాంటి పండ్లతో మేము చాలా రకాలు చేసుకున్నాం. చూడండి, ఇదేమో aloe vera, pineapple, banana, sapota, papaya ఇలా రకరకాల పండ్లతోటి ఒక ఎనిమిది రకాలు చేసుకున్నాము. అయితే ఈరోజు పప్పాయతో మళ్ళీ మీకు చేసి చూపిస్తున్నాను అనమాట. అంటే ఎలా చేసుకోవాలో కొంతమందికి తెలుసు, ఇంకొంతమందికి తెలుసో తెలియదో మనమైతే ఈరోజు ఎట్లా చేసుకుంటున్నాం అనేది ఈ వీడియో. అయితే ఈ బయో ఎంజైమ్ తయారు చేయాలంటే పది లీటర్ల నీళ్లకు మూడు కేజీల పండ్లు, అలాగే కేజీ బెల్లం అవసరం అన్నమాట. దాన్ని బట్టి మనము ఎంత క్వాలిటీ చేసుకోవాలంటే దాన్ని డివైడ్ చేసుకోవాలి. అయితే నేను ఈరోజు ఒక చిన్న పప్పాయ ఉంది, మా తోటలో వచ్చిన పప్పాయ. ఈ పప్పాయతో నేను చేసి చూపిస్తున్నా. అంటే మూడు కప్పుల పప్పాయ గుజ్జు ఉందనుకోండి, ఒక కప్పు బెల్లము అవసరము. అలాగే మూడు కప్పుల పప్పాయ పండ్లకు పది కప్పుల నీళ్ళు పోసుకోవాలి. అయితే మనం నీళ్లు కూడా ఎట్లా పోసుకోవాలంటే సెవెంటీ పర్సెంట్ మాత్రమే మనం తయారు చేసుకున్న బాటిల్లో పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ బాటిల్లో మనం బయో ఎంజైమ్ తయారు చేసుకుంటున్నాం కదా, ఇందులో సెవెంటీ పర్సెంట్ మాత్రమే మనం తయారు చేసుకోవాలి. థర్టీ పర్సెంట్ మాత్రము ఖాళీగా ఉంచాలి, ఎందుకంటే అది పొంగుతుంది. అయితే ఇప్పుడైతే మనము పది కప్పుల నీళ్లు పోసుకుందాం.
ఇది కొలత అన్నమాట. ఇప్పుడు ఇవి పది కప్పుల నీళ్ళు ఉన్నాయనుకోండి, అందులో మనం ఈ పప్పాయ గుజ్జు వేసేసుకుందాం. పది వంతుల నీళ్లు, మూడు వంతుల పండ్లు, ఒక వంతు బెల్లం అన్నమాట. చూడండి, చక్కటి పప్పాయ పండు, మన తోటలో వచ్చిన పండు. ఎప్పుడు మనమే తింటాం కదా, ఈరోజు మళ్ళీ చెట్లకు వచ్చిన పండ్లతోటే మళ్ళీ మన చెట్లకే ఆహారంగా ఇది తయారు చేసుకుంటున్నాం అనమాట. మనం ఎప్పుడు తింటాం కదా, ఈరోజు మాత్రం మొక్కలకే ఇద్దాం. చాలా పప్పాయలు వచ్చినాయి మాకైతే. ఇప్పుడే చెట్టు నుంచి తెంపినాము ఈ పప్పాయ పండు, బాగా మాగిన పప్పాయ పండు. చూడండి, మెత్తగా గుజ్జు గుజ్జు అయ్యింది. ఇలా గుజ్జులాగా చేసుకొని అలాగే బెల్లము రెండు కలిపి బాగా పండినాయి, ఖరాబ్ అయిపోయినాయి అయినా సరే, ఇప్పుడు పాడైపోయినాయి అని మనము అనుకోవద్దు. పాడైపోయినా సరే మంచిగా పులియాలి, మంచి పండు పండాలన్నమాట. వాటితో మంచిగా తయారవుతుంది. ఇలా తొక్కలతోటే మనం కలుపుకోవాలి. బనానా అయినా సరే, సపోటా అయినా సరే, మామిడి అయినా సరే, మన తీపి పండ్లు ఏ ఉన్నా సరే ఇలా కలుపుకున్న పండ్ల ముక్కలు, ఇలా కలుపుకున్న పండు అలాగే బెల్లంతో తయారైన పండ్ల గుజ్జు ఈ బాటిల్లోకి వేసుకుందాం. అయితే మనం తయారు చేసుకున్న బాటిలు ప్లాస్టిక్దే అయి ఉండాలి. అలాగే మంచిగా గట్టిగా మూత పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా నాకాలనిపిస్తుంది. ఏముందల్లా పండు బెల్లం అంతే, ఒక జ్యూస్ అన్నమాట. మనమైనా తాగొచ్చు, మన మొక్కలకు జ్యూస్ లాంటిది. ఈజీ పద్ధతి, అలాగే తక్కువ ఖర్చు, తక్కువ ఖర్చుతో మన మొక్కలకు మంచి పంటను మనం ఇలా తీసుకోవచ్చు. నా చేతికి అంటింది కదా, ఇందులోనే కడిగేసుకుందాం. ఇప్పుడు నీళ్ళల్లో పండు బెల్లము కలిపి వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత మనకు బాటిల్ తెలుస్తుంది చూడండి, డెబ్బై శాతము ద్రావణం ఉంది, ముప్పై శాతము ఖాళీగా ఉంది. అయితే ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. అయితే ఈ మూత గట్టిగా పెట్టుకోవాలి, ఇట్లా గట్టిగా పెట్టుకోవాలి. ఈ విధంగానే ఇవన్నీ వేసుకున్నాం అన్నమాట. ఇక్కడ ఉన్నవన్నీ ఈ విధంగానే ఇప్పుడు మనం ఎలా తయారు చేసినామో అదే విధంగా అన్ని పండ్లతోటి అలానే తయారు చేసుకున్నాము. అయితే ఇప్పుడు ఇది ఇట్లా మూత పెట్టుకున్నాం కదా, రోజు ఇలా మూతను తీసుకోవాలి. అయితే గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది, మనం మూత తీయకపోతే పేలే ప్రమాదం ఉంటుందన్నమాట. అందుకనే ఇట్లా మూత రోజు తీసుకోవాలి.
అలా ఓ నిమిషం పాటు మూత తీసి పెట్టి మళ్ళీ మూత పెట్టుకోవాలి. ఈ విధంగా గ్యాస్ అనేది మొత్తం వెళ్ళిపోయే వరకు, అంటే మనం మూత తీస్తుంటే గ్యాస్ వెళ్ళిపోతుంటుంది కదా, అట్లా ఇంచుమించు పదిహేను రోజులు పట్టొచ్చు. అలా పదిహేను రోజుల వరకు ఇలా మూత పెడుతూ తీస్తూ ఉండాలి రోజు. మనం ఒక రోజు తీయకపోతే మనం ఇట్లా మూత తీసే టైంలో పేలే ప్రమాదం ఉంటుందన్నమాట. పేలే ప్రమాదం ఉంటుంది, అంత పొంగిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకనే రోజు ఈ విధంగా మూత తీస్తూ ఉండాలి, మళ్ళీ పెడుతూ ఉండాలి. ఇరవై రోజుల నుంచి తొంభై రోజుల వరకు మనము ఈ మూత పెట్టే ఉంచుకోవాలి. ఇక తీయొద్దు, అప్పుడు గ్యాస్ అనేది వెళ్ళిపోతుంది. అందుకని అప్పుడు మూత పెట్టేసుకొని ఓ పక్కన పెట్టేస్తే మూడు నెలల వరకు మనకు మంచిగా పర్మెంట్ అయ్యి పోషక ద్రావణం అనేది తయారవుతుంది. అయితే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నలభై రోజులకే తయారవుతుంది. కానీ మనము నలభై రోజుల నుండి తొంభై రోజుల వరకు తయారు చేసుకుంటేనే మంచిది. ఎంత ఎక్కువ పర్మెంట్ అయితే అన్ని పోషకాలు ఇందులోకి వస్తాయి అన్నమాట. ఇప్పుడు తొంభై రోజుల తర్వాత అంటే మూడు నెలల తర్వాత మనకి ఈ ద్రావణం తయారవుతుంది కదా. తయారైన తర్వాత వడగట్టుకొని ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఎన్ని రోజులైనా మనం వాడుకోవచ్చు. దానికి ఎక్స్పైర్ డేట్ అనేది లేదనమాట. ఎన్ని రోజులు ఉంటే అంత మంచిగా పనిచేస్తుంది ఈ ద్రావణం. అందుకనే మనము ఇట్లా పండ్ల తెచ్చుకొని ఈ విధంగా తయారు చేసుకొని బాటిళ్ళలో పోసుకుంటే మన మొక్కలకు బాగా పూత కాపు వచ్చే టైంలో మనం స్ప్రే చేసుకోవాలి. మనం స్టోర్ చేసుకున్న తర్వాత మొక్కలకి ఏ విధంగా ఇచ్చుకోవాలి అంటే, మొక్కలు పూత కాపు మీద ఉన్నప్పుడు మనము ఈ ద్రావణం అనేది స్ప్రే చేసుకోవాలి. మొక్క మొదట్లో పోసుకోవాలన్నమాట. అంటే పూత వచ్చే దిశలో అనమాట. పూత వచ్చి పిందె వస్తుంటుంది కదా, అప్పుడు మనము స్ప్రే చేసుకోవాలి, మొక్క మొదట్లో పోసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి అంటే, మనము స్ప్రే చేసుకోవాలంటే లీటర్ నీటికి ఫైవ్ ఎంఎల్ కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. మొక్క మొదట్లో పోసుకోవాలి అంటే ఫైవ్ నుంచి టెన్ ఎంఎల్ వరకు కలుపుకొని మొక్క మొదట్లో పోసుకోవాలి. మొదట్లో పోసుకోవాలంటే టెన్ ఎంఎల్, అలాగే స్ప్రే చేసుకోవాలంటే ఫైవ్ ఎంఎల్ అలా కలుపుకొని పూత కాపు ఉన్న దిశలో ఇచ్చుకుంటే పూత నిలబడుతుంది, కాయ సైజు పెరుగుతుంది, అలాగే కాయ అనేది పెద్ద సైజులో వస్తుంది, మంచి షైనింగ్ కూడా వస్తుందన్నమాట. అలా మనం తక్కువ ఖర్చుతో ఇలా ఆర్గానిక్గా ఎన్నో రకాల ఫర్టిలైజర్లు తయారు చేసుకొని మన మొక్కలకు ఇచ్చుకోవాలి. అయితే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండాకాలంలో కొంచెము గార్డెన్ వర్క్ తక్కువే ఉంటుంది కాబట్టి ఇలాంటివన్నీ తయారు చేసుకొని పెట్టుకుంటే మనకు వర్షాకాలంలో ఈజీగా మనకు అవసరం ఉన్నప్పుడు మనం ఇచ్చుకోవచ్చు అన్నమాట. మీరు కూడా తక్కువ ఖర్చుతో ఇలా బయో ఎంజైమ్ తయారు చేసుకొని మీ మొక్కలకు ఇచ్చుకోండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.